Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, పద్మ గారు. Chest 36, waist 34, arm round 15, blouse length వచ్చేసరికి 13.5, back neck 8, front neck 5.5. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ చూపించండి మేడం అని పెట్టారు. ఓకే, చేస్తాను. ఓకేనండి. ఇంకా ఏమన్నా నేను చేసిన తర్వాత కూడా, మీ డ్రాఫ్టింగ్ చూపించిన తర్వాత కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంతమందికి ఎలా అడగాలో అర్థం కాదండి. ఓకేనా? ఓకే, వస్తే అర్థం చేసుకోండి, ఇలా ఫాలో అవ్వండి. ఇన్కేస్ అర్థం కాని వాళ్ళు ఎవరన్నా ఉండి నేర్చుకోవాలి అని ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉంటే మనము నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తామండి ఆన్లైన్ క్లాసెస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెన్షన్ చేయండి. ఏంటంటే ఒకదానికి ఇంకోటి మనకి లింకప్ అయి ఉంటుంది, ఎలాగో తెలియదు, దీన్ని ఎలా అడగాలో కూడా తెలియదు అనమాట. ఇలా వస్తే ఎలాగో అడగాలి అనేది తెలియదు. అలా కాకుండా ఒక ప్రొసీజర్లో నేర్చుకుంటే మనకి బాగా ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకుందాం అనుకుంటే ప్లాన్ చేసుకోండి. చేసుకుని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఎలా అప్రోచ్ అవ్వాలో చెప్తానండి, డీటెయిల్స్ ఇస్తాను. ఓకేనా? చూడండి, లెంత్ 13.5, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, 14.5. ఇప్పుడు chest 36, waist 34, arm hole 15 అంటే 1 part 7.5, back neck 8, front neck 5.5, length వచ్చేసరికి 13.5. ఓకేనా? ఇవి మెజర్మెంట్స్. దీన్ని బట్టి చూస్తే మీకు ఒకటి అర్థం అవ్వాలి, చెస్ట్ హెవీగా ఉంది, హ్యాండ్ వచ్చేసరికి సన్నగా ఉందన్నమాట. అంటే ఆర్మ్ రౌండ్ చిన్నగా ఉంది చెస్ట్తో పోల్చుకుంటే, ఈవిడికి చెస్ట్ ఎక్కువ. ఓకేనా? ఇలా చూసుకోవాలి మనం. ముందే బాడీ మెజర్మెంట్స్ ఒకసారి రాసుకున్నాక చెక్ చేయాలి, మనకు అనుకూలంగా, అంటే కరెక్ట్గా మనం చెప్పే ఫార్ములాలో ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకుని నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. ఒకసారి ఏంటంటే మీరు ఇంకోటి చేయాల్సింది ఏంటంటే వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళే అయితే ఎలా ఉంటారో మీకు ఒక ఐడియా వస్తుంది. పైనుంచి కిందకు ఒకేలాగా ఉంటారా, షేప్ ఎక్కువ ఉంటుందా, అలా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, చెస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది, వీళ్ళకి 5.5 పెడితే సరిపోతుందండి. ఎందుకు 5.5 అన్నానంటే నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంటే 5.5 ఉంటే బాగుంటుంది, నడుము సైజు 30 కంటే తక్కువ ఉంటే 5 బాగుంటుంది. ఓకేనా? కొంతమంది బ్రాడ్గా వేసుకోగలరు అంటే ఓకే అనమాట, అలా పెట్టుకోవచ్చు 5.5 నడుము సైజు 30 కంటే తక్కువ ఉన్నా 30 ఉన్నా. ఓకేనా? చూడండి, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి యాక్చువల్గా మనం 5.5 పెట్టి 6 పెడతాము. ఓకేనా? మీకు ఒకసారి చూపిస్తాను, దీనిలో చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తాను. ఒకసారి నేను చెప్పేస్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఓకేనా? చూడండి, 6 మనం 5.5 పెడుతున్నాం కదా, 6 మార్క్ చేస్తున్నాం, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయండి. ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం కానీ మనం ఇలా చెప్పలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వస్తుందండి. ముందు డౌట్ని ఎలా రైజ్ చేయాలో తెలీదు. ఓకేనా? మీరు చూడండి, ప్రతిదీ చూడండి వీడియోని. మీరు ఈరోజు ఒక కామెంట్ చేశారంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ దానికి రిప్లై ఉంటుందండి. మ్యాక్సిమం ఇవ్వడానికే చూస్తాను, ఎందుకంటే వెంటనే ఇవ్వలేమండి కొన్నిటికి. ఓకేనా? చూడండి, చెస్ట్ 36 అంటే 1.9, 1.5 ఖర్చు.
ఓకేనా? షోల్డర్ 5.5 పెట్టాం కదా, అదే 5.5 చెస్ట్ లైన్లో కూడా మార్క్ చేసేయండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. కార్నర్లో 1.5 మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా కార్నర్లో 1.5 ఎందుకు మార్క్ చేయాలి? 1.5 చెస్ట్ నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 1.5 మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. చూడండి, మనం పెట్టిన కింద లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకుంటూ లైన్ డ్రా చేయండి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేసేయాలి. అయితే ఆర్మ్ హోల్ 7.5 రావాలి. వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? చూడండి, ఆర్మ్ హోల్ 7.5 రావాలి. చూడండి, 8 వచ్చేసింది. అంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే వచ్చింది. ఎక్కువ వస్తే ఏం చేయాలి? ఓకేనా? ఒక్క హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళాలి ఎక్కువ వస్తే. ఒకవేళ తగ్గిందా, మనకి పెరగాలంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి రావాలి. ఇది గుర్తుపెట్టుకోండి. నేను వెంటనే చెప్పేస్తే మీరు ఇది అంటే ఎందుకు వచ్చిందో తెలియదు అనమాట. అందుకు ఇలా మార్క్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం పెట్టిన 1.5కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. చూడండి, ఇక్కడికి 8.5 కదా, ఒకసారి వచ్చిందా లేదా 7.5 చూసుకోండి. బాడీకి ఇదిగో 7.5 వచ్చిందా, సరిపోయింది. ఆర్మ్ హోల్ 7.5. మనకి ఆర్మ్ హోల్ ఫుల్ రౌండ్ వచ్చేసరికి, ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి 15, అంటే ఒకవైపు 7.5 వస్తే సరిపోతుంది. ఓకేనా? వేస్ట్ సైజ్ వచ్చేసరికి 34. 34 అంటే ఎంత? 1 part 8.5, 1 inch dots, 1.5 ఖర్చు. ఓకేనా? చూడండి, మనకు ఒక హాఫ్ ఇంచ్ బయటికి వెళ్తుందండి. చూడండి, ఇప్పుడు మనకి ఎప్పుడు చూసేది మనకి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, లేకపోతే స్ట్రైట్గానే ఉంటుంది. ఇది బయటకు ఉంటుంది. ఓకే, మీరు ఇది ఒకటి గమనించాలి. ఓకేనా? ఇప్పుడు నెక్కి నేను 2.5 ఇస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసరికి 8 ఇంచెస్ అన్నారు. ఇక్కడ చూడండి, ఇది షోల్డర్ జాయింట్ చేసినప్పుడు పోతుంది. 8 ఇంచెస్ అని చెప్పారు కాబట్టి ఒక్క పావు తక్కువ 8 ఇంచులు మార్క్ చేస్తే మనం హెమ్మింగ్ చేసినప్పుడు కిందకి వెళ్తుంది, 8 ఇంచెస్ అవుతుంది. ఓకేనా? ఈ లైన్లో 3 లేదా పావు తక్కువ 3, మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేయండి, రౌండ్ తీసేయండి. ఇది స్క్వేరు, మనకి రౌండ్ కావాలంటే ఈ విధంగా రౌండ్ తీసేయండి. స్టార్ కావాలంటే ఈ విధంగా మార్క్ చేసేయండి. ఇంకా వి కావాలంటే చూడండి ఇలా మార్క్ చేసేయండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి మీకు. ఓకేనా? ఇన్ని విధాలుగా మార్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. దీనిలోనే చెస్ట్ హెవీగానే ఉంటుంది. ఓకే, హెవీగా ఉన్నప్పుడు ఎలా అంటే చెస్ట్లో ఒక పార్ట్, ఓకే, చెస్ట్లో ఒక పార్ట్ అంటే ఎంత 9. ఓకేనా? దానికి 1.5, దానికి 3 ఇంచెస్ యాడ్ చేయండి. ఓకేనా? హెవీగా ఉంటుంది అన్నారు, కొంచెం చెస్ట్ ఎక్కువే ఉంటుంది, 3 ఇంచెస్ యాడ్ చేయండి. ఓకే, 3 ఇంచెస్ యాడ్ చేసి సేమ్ మెజర్మెంట్స్ ఇక్కడ మార్క్ చేయండి. 9, 1.5, ఇక్కడ నుంచి 3. చూడండి, మామూలుగా యాక్చువల్గా మనం 2 ఇంచెస్ యాడ్, 2.5 యాడ్ చేస్తాం, ఇక్కడ 3 ఇంచెస్ యాడ్ చేస్తాం. ఓకేనా? ఇలా ఒక లైన్ డ్రా చేసేసి చెస్ట్ 36 అంటే 10వ భాగం. ఏం లేదండి, మధ్యలో చుక్క పెట్టేసేయండి. 3.6. 3.6 అంటే 3.5. ఓకేనా? 3.5 ఏనా? అంటే ఒక గీత అటు ఇటుగా ప్రాబ్లం లేదు. 5 కంటే అబోవ్ ఉంది అంటే 6, 7.5, 7, 8 వచ్చిందనుకో, 3.8 వచ్చిందనుకో పావు తక్కువ 4 కిందకి వెళ్ళిపోద్ది. ఓకేనా? 3.5, 3.5 ఈ విధంగా మార్క్ చేయండి. ఇలా 3.5 మార్క్ చేసేసి ఇటు 1.5 గీతకి ఇటు 1.5 మార్క్ చేయాలి. ఇదే 3.5 పైన మార్క్ చేయండి. పావించు ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఇటు ఉంచాలి. చూడండి ఫ్రంట్ పార్ట్లో నేను లైన్ డ్రా చేయలేదు కాబట్టి 3.5 పెట్టాను. దీంతో కూడా కలుపుకుంటే పావు తక్కువ 4 వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకే, ఈ విధంగా కింద లైన్ని సపోర్ట్ చేసుకుంటే ఇదిగో చూడండి దీనికి సమానంగా. లేదు నాకు అది వద్దు అని మీరంటే చూడండి ఇక్కడ ఎంత ఉందో చూసి 2.25, ఇది 2.25 ఇక్కడ పెట్టేసేయండి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? ఈ విధంగా వేయండి. చంకలో ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓకే, ఇలా తీసేయండి. ఇది పై లైన్ కదా, ఒక హాఫ్ ఇంచు లోతు తీసేయండి. ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు డౌన్ చేసి చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసి ఈ విధంగా షేప్ తీసేయాలి. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే ఫ్రంట్ నెక్ 5.5 అన్నారు. 5.5 అంటే చూడండి, 5.5 అంటే ఇదిగో పావు తక్కువ 5.25 మార్క్ చేయండి. ఓకేనా? 5.25 మార్క్ చేస్తే మనం హెమ్మింగ్ చేసేసరికి ఒక పావు ఇంచు దిగుతుంది కదా. గుర్తు పెట్టుకోండి, మీరు ఎంత స్టిచ్ చేస్తారు ఎంత ఉంటుంది అనే దాన్ని బట్టి మనము మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇదండి, ఇదంతా నా ఓన్ 10 ఇయర్స్ నుంచి నేను చేసుకున్న ఫార్ములా. ఎంత పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఫిట్టింగ్ ఎలా కుదురుతుంది అనేది నేను చేసుకున్నదండి. అంతేగాని మీకు ఇది ఎక్కడ దొరకదు, నాలాగే ఎవరు చెప్పలేరు కూడా. ఎందుకంటే నా ఓన్ కాబట్టి నేను క్రియేట్ చేసుకున్నాను ఇది. ఇలా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ ఫార్ములాస్ అన్నీ ఇవి. ఓకేనా? ఇలా వచ్చినప్పుడు, లేకపోతే డైరెక్ట్గా మీకు 5.5 ఇక్కడ పెట్టాము, ఇక్కడ 5.5 అని చెప్పేయచ్చు. కాకపోతే చెప్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు ఈవిడ 5.5 ఇక్కడ 6 అంటున్నారు, ఇప్పుడేంటి 5.5 అంటున్నారు అని డౌట్ రావచ్చు. ఎందుకంటే ఫార్ములా కరెక్ట్గా మ్యాచ్ అయినప్పుడే నేను 5.5 6 పెడితే ఆర్మ్ హోల్ 8 వస్తుంది. ఇప్పుడు నాకు ఆర్మ్ హోల్ 8 కాదు 7.5 రావాలి అంటే ఇలా ఫాలో అవ్వాలన్నమాట. చిన్న చిన్న చేంజెస్ ఇవి ఎలాగో ఏంటి అని అడగడం కూడా రాదనమాట కొంతమందికి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా ఆఫ్లైన్లో క్లాసులో వాళ్ళకి ఎలా అడగాలో తెలీదు, అలా ఉంటారు. నేనే వాటిని చూసి రెక్టిఫై చేస్తాను. ప్రాబ్లం అలా అడగడం కూడా రానప్పుడు నేనే చెప్తాను అందుకు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.